డ్రైవర్ అయితే ఉండరు దీంట్లో. ఇక్కడ నుంచి మనకి అసలైన సింగపూర్ కనపడుతుంది. మన హైదరాబాద్లో మెట్రో ట్రైన్ ఎలాగో సింగపూర్లో LRT మరియు MRT అనే పేరుతో పిలువబడతాయండి ఇక్కడ ట్రైన్లు. సో ఒక్కసారి అవి ఎలా ఉన్నాయో చూసేద్దాం. మీకు నేను గత వీడియోలో ఈ MRT card ఎలా తీసుకోవాలో వీడియో చేశా కదా, ఇప్పుడు ఈ MRT కార్డుతోనే మనం ట్రావెలింగ్ చేయబోతున్నాం. ఒకవేళ ఆ వీడియో చూడకపోతే నేను నా పేరు కింద లింక్ ఉంటుంది, క్లిక్ చేసి చూడండి ఆ వీడియో. సో ఈ కార్డు ఎలా తీసుకోవాలో ఎక్స్ప్లెయిన్ చేశాను క్లియర్గా. మీకు ఆ వీడియోలో చెప్పే కదా, దీంట్లో మనీ లోడ్ చేసుకోవాలంటే మనం ఇలా మెట్రో స్టేషన్లో చేసుకోవచ్చు అని చెప్పి. దీంట్లోనే మనం లోడ్ చేసుకోవాలి ఈ MRT కార్డులోకి. జస్ట్ మనం ఇక్కడ ట్యాప్ చేసామంటే మన బ్యాలెన్స్ ఎంత ఉందో చూపిస్తుంది. చూస్తున్నారు కదా, $73.87 సింగపూర్ డాలర్లు అయితే ఉందండి. సో మనకి బ్యాలెన్స్ అయితే ఉంది. సో కాబట్టి ఏంటంటే మనం ఇప్పుడు దీంట్లో జస్ట్ సేమ్ మన హైదరాబాద్లో మెట్రో ఎలాగో ఇది కూడా అంతే అండి. ఇక్కడ గ్రీన్ అని ఉన్న చోట మన కార్డు ఏదైతే ఉందో జస్ట్ ట్యాప్ చేస్తే మనం ట్యాప్ చేయగానే ఓపెన్ అవుతుంది, కార్డులో బ్యాలెన్స్ చూపిస్తుంది. మళ్ళీ మనం తిరిగి వేరే స్టేషన్లో ఎగ్జిట్ అయినప్పుడు అప్పుడు మొత్తం ఎంత కట్ అవుతుందని చూపిస్తుంది. మ్యాక్సిమం ఒక ఎండ్ నుంచి ఒక ఎండ్కి వెళ్తే $3లకు మించి అయితే కట్ అవుతుందండి. లేదు మనం షార్ట్ డిస్టెన్స్ వెళ్ళామనుకోండి $1.50, $2 అలాగే కట్ అవుతుంది. $1 వచ్చేసి 64 రూపాయలండి. స్టేషన్కి అయితే వచ్చానండి. పైన ఈ విధంగా ఉంది మొత్తం కూడా, చాలా చిన్నది. LRT అంటే చిన్నదనమాట, MRT అంటే పెద్దది ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా రైల్వే ట్రాక్లు ఈ విధంగా ఉంటాయి. ఇక్కడ చిన్నవి అన్నీ కూడా LRTలు, ఈ పెద్ద లైన్లు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా MRTలు అనమాట. మనం ఇప్పుడు వచ్చేసి కోరాల్ ఎడ్జ్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి పొన్గోల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఈ ట్రైన్లన్నీ కూడా ఆటోమేటెడ్, డ్రైవర్ అయితే ఉండరు దీంట్లో. చాలా అడ్వాన్స్డ్గా ఉందండి. ఈ LRT ఏంటంటే చిన్న చిన్న లైన్లు కాబట్టి చిన్న చిన్న బోగీలు ఉంటాయి అన్నమాట. ఇక్కడ కూడా మనలాగే సీటు దొరికితే అదృష్టం. ఫోన్లో ఫ్రంట్ వ్యూ దొరికింది మనకి. సింగపూర్లో ఎప్పుడూ వర్షం పడుతూ ఉంటుంది, కానీ వ్యూవింగ్ మాత్రం అదిరిపోయిందండి బాబు. ఇక్కడ నుంచి మనకి అసలైన సింగపూర్ కనపడుతుంది. బిల్డింగులు, రోడ్డులు మామూలుగా లేవండి. సింగపూర్లో కూడా మనలాగే ట్రైన్లో ఇట్లా నుంచొని ఉంటారండి. చాలా క్రౌడ్ అయితే ఎక్కువే ఉన్నారని చెప్పుకోవచ్చు. నేనుండే పుంగల్ స్టేషన్కి అయితే వచ్చేసాను. ఇంక ఇది ఆఖరి స్టేషన్ కాబట్టి ఇక్కడ ఏంటంటే జనాభా ఎక్కువగా ఉన్నారు చూసుకుంటే. సేమ్ ఇంకా మెట్రో మినీ వర్షన్ ఇది, కొన్ని ఫాలో అవడమే. ఎగ్జిట్ అన్నిసార్లు చెప్పింది ఎందుకు చెప్తున్నానంటే మీరు వస్తే ఎలా ఉండిద్దో నేను మీకు అలా చూపించాలండి. ఇంకొకటి, ప్రపంచంలో ఏది కష్టం కాదు. సో నేను వచ్చేసాను, మీరు వచ్చేసేయచ్చు. మీకు ఒక నమ్మకం ఇస్తుంది ఇది. ఇప్పుడు అన్న లెఫ్ట్ సైడ్ ఉన్నాడు, వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఫాస్ట్గా వెళ్ళాలనుకునే వాళ్ళు రైట్ సైడ్, నిదానంగా వెళ్దాం అనుకునే వాళ్ళు లెఫ్ట్ సైడ్ నుంచో వచ్చు అనమాట ఇక్కడ సింగపూర్లో. ఇప్పటి వరకు చూసింది మనం మినీ మెట్రో టైప్ అండి. ఇప్పుడు మనం వెళ్ళబోయేది MRT. MRT అంటే ఇక్కడ అండర్ గ్రౌండ్లో ఉంటుంది, ఫుల్లీ డెవలప్డ్. అది నెక్స్ట్ వీడియో వస్తుందండి. మనం ఎక్కడి నుంచైనా వెళ్ళిపోవచ్చు LRTలో. సో నెక్స్ట్ వీడియోకి అయితే స్టే ట్యూన్డ్గా ఉండండి.